హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఫ్లాష్ బ్యాక్ ఇంకా ఎన్ని ఎపిసోడ్స్ అవుతుందని కొంతమంది అడుగుతున్నారు. అసలు ప్రస్తుతం అవుతున్న ఫ్లాష్ బ్యాకే కదండి స్టోరీకి మెయిన్ థీమ్. నీ చూపులే నా ఊపిరి అన్న టైటిల్ని ఖచ్చితంగా న్యాయం చేసేలా ఉంది మన ఫ్లాష్ బ్యాక్. ఎందుకంటే వర్షిణి వరుణ్ల మధ్యన పరిచయం, ఒకరి ఒకరు కలుసుకోకుండా చేస్తున్న దోబూచులాట, ఇవన్నీ చాలా థ్రిల్లింగ్గా ఉంటాయని మాత్రమే ఫ్లాష్ బ్యాక్ని రాస్తున్నాను. కాబట్టి కాస్త విసిగిపోకుండా వింటే మరొక టూ త్రీ ఎపిసోడ్స్లోని ఖచ్చితంగా ఫ్లాష్ బ్యాక్ అయితే అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ. సరే నాన్న, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది వర్షిణి. Thank you madam అని చెప్పిన వర్షిణితో, it's okay Varshini, exams ఎలా రాస్తున్నావు? ఇప్పటి వరకు చాలా బాగా రాశాను మేడం. లాస్ట్ ఎగ్జామ్ కూడా బాగా రాస్తే ఈసారి కూడా నేనే టాపర్గా అవుతాను. All the best Varshini. ఇన్ని రోజులు కష్టపడ్డా, ఈ రెండు రోజులు కూడా కష్టపడితే రిజల్ట్స్ బాగా వస్తాయి. మన హాస్టల్ పరువు నిలబెట్టాలి నువ్వే, వెళ్ళి చదువుకో అమ్మా అంటూ నవ్వుతూ చెప్పారు warden. Okay madam, thank you so much అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మన వర్షిణి. ఏంటి మేడం, అయిపోయాయా మీ సంప్రదింపులు, సంతోషాలు, సుఖదుఖాలు అంటూ కాస్త వెటకారంగా అడిగింది రాగిణి. ఏంటి అలా మాట్లాడతావు, నోరు మూసుకుని పని చూసుకో అన్న వర్షిణితో, మా పని చూసుకునేందుకేముందిలే, నీ పనే ఈ మధ్య చాలా కొత్త కొత్తగా ఇంకా కాస్త వింత వింతగా కూడా ఉంటుంది అంటూ మూతి తిప్పుకుంది రాగిణి. ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు అంటూ తడబడుతున్న మాటలతో అడిగింది వర్షిణి. నిజమే మాట్లాడుతున్నా, శిశిర వసంతమే చదవను అన్న మన వర్షిణి ఆ వసంత ప్రేమలో తడిసి ముద్దవుతున్నట్టుగా అనిపిస్తోంది. ఏంటి కథ, నిండుగా వసంత ప్రేమలో వర్షిణి మునిగిపోయినట్టుందిగా అంటున్న రాగిణితో, చచా అదేం లేదు, ఏదో క్యాజువల్గా మెయిల్ పెట్టుకుంటున్నాం, నువ్వే నచ్చినట్టుగా మాట్లాడుకు అని బుంగమూతి పెట్టిన వర్షిని భుజాల చుట్టూ చేతులు వేసి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మంచంపై కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు వర్షిని, నచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నది మీ ఇద్దరా లేక మేమా? కాస్త సమయం దొరికితే చాలు సిస్టమ్ రూమ్లో లైట్ ఆన్ అవుతుంది. మెసేజ్లు మెసేజ్లు ఒకటే వర్షంలా వెళ్తున్నాయి. చివరికి ఇంత ఫ్రెండ్స్ అయిన మాతో కూడా నువ్వు టైం స్పెండ్ చేయడం మానేశావు. ఇదంతా ఏమంటారు, ప్రేమంటారా లేక ఊరికనే టైంపాస్ అని అంటారా అంటూ కాస్త చిలిపిగా అడిగింది రాగిణి. కాస్త సిగ్గుతో బుగ్గులు ఎర్రబడ్డాయి వర్షినికి. కానీ తన భావాలను బయ బయటపడనివ్వకుండా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ, మీరు ఎలా మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారో నేను అలానే, అయినా నేనేం గంటల తరబడి చాటింగ్ చేయట్లేదుగా, ఏదో ఒకటో అరో మెసేజ్ పెడుతున్నా అంది వర్షిని.
అర్థమవుతోందిలే. సరేలే, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగున్నప్పుడు, మీ ఇద్దరి మధ్య ప్రేమ ప్రవాహంలా ముందుకు వెళ్తున్నప్పుడు ఇక మా గురించి ఎందుకు ఆలోచిస్తావులే. ఇంతకీ ఏమంటున్నాడు మీ వసంత వరుణ్? ఎప్పుడొస్తాడంట? నిన్ను రెక్కల గుర్రంపై కూర్చోబెట్టి ఎప్పుడు తీసుకుని వెళ్తాడంట అంటూ చిలిపిగా వర్షిని బుగ్గపై తడుతూ అడిగింది రాగిణి. పోవే నువ్వు నీ పిచ్చి మాటలు అని సిగ్గుపడుతూ అక్కడి నుండి లేచి వెళ్తున్న వర్షిని చేయి పట్టుకుని, ఎల్లుండి మనకి ఎగ్జామ్స్ పూర్తవుతున్నాయి అంటే ఆ తర్వాత మూడు రోజుల్లో సీనియర్స్ ఎగ్జామ్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నీ వసంత్ ఎక్కడున్నా ఆ గాలి మన కాలేజీలో వీచక మానదు. కాబట్టి మీ ప్రేమ మెసేజ్లకు ఇక బందే అన్న రాగిణి మాటలకు ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ కంగారుగా చూసింది వర్షిని. ఏంటి నా మాటలు కోపం వచ్చిందా? నేనన్నది మీ ఇద్దరి ప్రేమ ఆగిపోతుంది అని కాదు, మెసేజ్ల బదులు డైరెక్ట్గా కలిసి మాట్లాడుకోవచ్చు కదా అని అంటూ వర్షిని ముఖంలోకి దగ్గరగా చూసి, అబ్బో వసంత్ వరుణ్ వస్తున్నాడు అంటేనే అమ్మాయి గారి బుగ్గలు సిగ్గుల మొగ్గలవుతున్నాయే, ఇక డైరెక్ట్గా అతనే వచ్చి అమ్మాయి గారు ఒళ్ళో వాలిపోతే ఇంకేముంది, వర్షిని ఇక తనని తానే మైమర్చిపోతుంది. ఇంతకీ ఎప్పుడొస్తున్నాడంట మన హీరో అంటూ మళ్ళీ కనుబొమ్మలు ఎగరేస్తూ చిలిపిగా అడిగింది రాగిణి. మన ఎగ్జామ్స్ అయ్యే నెక్స్ట్ డేనే వస్తున్నారు అంటూ కాస్త సిగ్గుపడుతుంది వర్షిని. అయినా ఆ రాకుమారుడు వస్తే మాకు చూపిస్తావా ఏంటి, ఎత్తుకుపోతావేమో అన్నట్లు దాచిపెట్టేసుకుంటావేమో కదా అంది రాగిణి బుర్ర తిప్పుకుంటూ. దాచిపెట్టడానికి అతనేమైనా చాక్లెట్టా బిస్కెట్టా? మనలాగే ఒక స్టూడెంట్, ఎవరైనా చూడొచ్చు అంది వర్షిని కాస్త మూతి ముడుచుకుంటూ. ముందు అంటే అందరికీ చూసే హక్కుంది కాబట్టి చూద్దామనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అతను నీ సొంతమని తెలిసాక అన్నయ్య అని పిలవాలి కానీ అందాల రాకుమారులా ఊహించుకోలేం కదా, అందుకే అంటూ నిట్టూర్పుగా చెప్పింది రాగిణి. ఆపవే రాగిణి, ఎందుకు వర్షిని అనవసరంగా ఆట పట్టిస్తావు? అసలే తన మనసులో ఉన్నది ప్రేమ లేక ఫ్రెండ్షిప్ అర్థం కాక తనే సతమతం అవుతూ ఉంటే అంటూ నవ్వుతూ వచ్చింది సరళ. సరళ నువ్వు కూడానా? అయినా మీరందరూ అనుకుంటున్నట్లు మా మధ్య ఇంకా ప్రేమ లేదు, ఫ్రెండ్షిప్నే ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది వర్షిని. వెళ్ళవే వెళ్ళు, ఇలా ఫ్రెండ్షిప్ అన్నవాళ్లే పీకల్లోతు ప్రేమలో మునిగిపోయి పెళ్లి వరకు పరుగులు పెడతారు. అబ్బాయి గారు వస్తున్నారని స్పెషల్ గిఫ్ట్లు తయారు చేయటం పంపించటం మాకు తెలియదనుకుంటున్నావా? మొత్తానికి ఫ్రెండ్స్ అయిన మమ్మల్ని దూరం పెట్టావుగా, ఆ స్నేహితుడిని మాత్రం ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా మదిలో పెట్టుకుంటున్నావు. మా దగ్గర చెప్పకపోయినా పర్వాలేదు, నీ మనసులో మాట తనకి చెప్పు, లేదంటే నీకు ఇంట్రెస్ట్ లేదనుకుని వేరొకరిని చూసుకోగలడు అంటూ గట్టిగా నవ్వారు పుష్ప ఇంకా మృదులాలు. వాళ్ళ మాటలు విని ఇంకాస్త మొహమాటంతో నవ్వుకుంటూ టెర్రస్ మీదకి వెళ్ళిపోయింది వర్షిని.
పెరిగిన తన గుండె వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూ మెడలో ఉన్న చైన్ చేతివేళ్లతో అటూ ఇటూ తిప్పుకుంటూ ఆలోచనలో పడింది వర్షిణి. వాళ్ళంటున్నారని కాదు, కానీ రెండు రోజుల్లో వసంత్ రాగానే నన్ను కలుస్తాను అంటున్నాడు. అప్పుడు నేను తనతో ఏం మాట్లాడాలి? తనని ఎలా రిసీవ్ చేసుకోవాలి? మనసుకు అతను ఒక పక్కింటి పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపిస్తున్నా నిజానికి తను అందని ఆకాశం లాంటివాడు. అంత డబ్బు ఉండి మామూలుగా ఉండడం అతని గొప్పతనమే కావచ్చు, కానీ దాన్ని ఆసరాగా తీసుకుని నేను తనని కావాలనుకోవడం ఎంతవరకు సమంజసం? అసలు తనకి కూడా మనసులో నాపై ఇదే అభిప్రాయం ఉందా, లేక నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా? తన మాటలను బట్టి చూస్తే తనకి కూడా నేనంటే ఇష్టమే అని అర్థమవుతోంది. కానీ ఎక్కడో చిన్న అనుమానం వెంటాడుతోంది. కనీసం తన ఇంట్లో పనిచేసేందుకైనా నాకు అర్హత ఉందో లేదో, అటువంటిది తన జీవితంలోకి ఎంటర్ అవ్వాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఏదేమైనా ఈ రెండు రోజులు త్వరగా గడిచిపోయి మూడో రోజు వస్తే బాగుండు. వసంత్ నన్ను కలిసేందుకు వచ్చినప్పుడు తన మనసులో భావాలను, నాపై తనకున్న ఇంట్రెస్ట్ని తెలుసుకోవచ్చు అని ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకుంటున్న వర్షిని ఒక్కసారిగా ఆందోళన పడింది. ఇదేంటి ఇవన్నీ ఆలోచిస్తున్నాను? ముందు తనని కలవాలంటే నేనిక్కడ ఉండాలి కదా. నాన్న ఎల్లుండి ఎగ్జామ్ అవుతూనే వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అంటున్నారు. మరి వసంత్ని ఎలా కలవాలి? ఈ విషయం రేపు వసంత్కి చెప్పాలి. నాన్న ఒక్కరోజు ఆగి వస్తే బాగుండు, కానీ ఇన్ని రోజులుగా నన్ను చూడలేదు కదా నాన్న. నన్ను చూడకుండా ఇంకొక రోజైనా ఎలా ఉండగలరు? ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఆలోచనలో పడింది వర్షిని. వర్షిని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, రా చదవడం మొదలు పెడదాం అంటూ సరళ వచ్చి పిలవడంతో సరే సరళ వస్తున్నా అని వెళ్ళిపోయింది వర్షిని. ఆ ఆలోచనలతో అనవసరంగా చదవకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని ఆలోచనలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి చదువు మీదనే ధ్యాస పెట్టింది. మరుసటి రోజు ఉదయం అంతా చదువుతూ గడిచిపోయింది. లంచ్కి వెళ్ళేటప్పుడు వసంత్కి మెయిల్ పెట్టాలి అనుకుంది వర్షిని. కానీ అప్పటికే సిస్టమ్ రూమ్ ఫుల్గా ఉండడంతో త్వరగా వచ్చి మెయిల్ పెడదామనుకుని వెళ్ళిపోయింది. తన స్నేహితులకున్న డౌట్స్ అడగడంతో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ గ్రూప్ డిస్కషన్ చేసుకుంటూ అలా వరుణ్కి మెయిల్ పెట్టాలి అన్న విషయమే గుర్తుకు రాలేదు వర్షినికి. మరుసటి రోజు ఎగ్జామ్ టఫ్ సబ్జెక్ట్ అవ్వడంతో దాని గురించి ఆలోచిస్తూ మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉండిపోయింది. రాత్రి వార్డెన్ వచ్చి రాత్రి తొమ్మిది గంటలయ్యింది. అందరూ వచ్చి డిన్నర్ పూర్తి చేశారు. మీ బ్యాచ్ మాత్రమే డిన్నర్కి మిగిలింది. త్వరగా వచ్చి తింటే మంచిది, లేకపోతే డైనింగ్ క్లోజ్ అయిపోతుంది. సో త్వరగా రండి అని అనడంతో పరుగు పరుగున స్నేహితులంతా కలిసి డైనింగ్ హాల్కి చేరుకున్నారు. అప్పుడు గుర్తుకొచ్చింది వర్షినికి, ఆ రోజంతా వరుణ్కి తను మెయిల్ పెట్టనే లేదు అని. వెంటనే పరిగెత్తుకుంటూ ల్యాబ్ రూమ్ దగ్గరికి వెళ్ళింది. భోజనం కూడా మానేసి. కానీ అప్పటికే ఆలస్యం అవ్వడంతో ల్యాబ్ రూమ్ క్లోజ్ అయిపోయింది. భగవంతుడా, పాపం వసంత్ నా మెయిల్ గురించి ఎంత వెయిట్ చేస్తున్నాడో. ఇప్పటికి కూడా మెయిల్ పెట్టడం కుదరటం లేదు. నిన్న కూడా మధ్యలోనే చాటింగ్ ఆపేశాను. పాపం ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ తిండి కూడా సహించక గదిలోకి వెళ్ళిపోయింది వర్షిని బాధగా. చాలాసేపటి వరకు ఆ ఆలోచనలతోనే చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయింది వర్షిని. కానీ సరళ వర్షిని ప్రాబ్లం తెలుసుకుని కాస్త నచ్చ చెప్పడంతో మళ్ళీ చదువు ధ్యాసలో పడిపోయింది వర్షిని. అలా రాత్రంతా చదువుకుని నిద్రపోయి ఉదయాన్నే లేచింది. మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళి మెయిల్ పెట్టేందుకు సిస్టమ్ ఆన్ చేసింది. అంతలో హాస్టల్ వార్డెన్ వచ్చి, వర్షిని ఈరోజు మీకు ఎగ్జామ్ ఉంది కదా, ఇప్పుడు సిస్టమ్ ఆన్ చేసావేంటమ్మా? ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత చూసుకోవచ్చులే, ముందు వెళ్ళి ఎగ్జామ్ రాయ్ అనడంతో సమాధానం చెప్పలేక మౌనంగా అక్కడి నుండి వచ్చేసింది. తర్వాత తయారై ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయింది. ఎలా అయితేనేం ఎగ్జామ్ హాల్కి వెళ్ళటం, పేపర్ తీసుకోవటం, ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిపోయాయి. వెంటనే సంతోషంగా తన ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పి బ్యాచ్ అంతా బయలుదేరేందుకు సిద్ధమయ్యారు హాస్టల్కి. ఇంతలో వేరే క్లాస్మేట్స్ వచ్చి మాట్లాడుతూ ఉండడంతో వర్షినికి విసుగ్గా అనిపించింది. నేను హాస్టల్కి వెళ్తాను, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అంది వర్షిని. ఏంటే నీ ఎక్స్ట్రాలు, లాస్ట్ ఎగ్జామ్ కదా, ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడి వెళ్దాం అంది సరళ. లేదు సరళ, నాన్న త్వరగా వచ్చేస్తానన్నారు, తను వచ్చేలోగా నేను లగేజ్ ప్యాక్ చేసుకోవాలి అంటున్న వర్షిని వైపు చూసి నవ్వుతూ, సరళ లగేజ్తో పాటు తనకి బోల్డ్ పనులు ఉంటాయి కదా పాపం, మెయిల్ పెట్టుకోవాలి, కావలసిన వాళ్ళకి బాయ్ చెప్పాలి అంటూ నవ్వింది మృదుల. ఉష్ ఊరుకో అంటున్న వర్షిని వైపు చూసి ఫ్రెండ్స్ అంతా నవ్వారు. ఇంతలో వాళ్ళ మాటలు పక్క నుండి వింది శ్వేత. సరే వర్షిని నువ్వెళ్ళు, మేం వచ్చేస్తాంలే అని సరళ అనడంతో ఆలస్యం వర్షిని పరుగులాంటి నడకతో హాస్టల్కి చేరుకుంది. అసలు వర్షిని మెయిల్ సంగతి ఏంటో తెలుసుకుందామని శ్వేత కూడా వర్షిని వెనకే ఫాలో అవుతూ హాస్టల్కి చేరుకుంది. అమ్మయ్యా, నాన్నగారు ఇంకా రాలేదు, త్వరగా కాసేపు వసంత్కి మెసేజ్ చేసి తరువాత లగేజ్ ప్యాక్ చేసుకోవచ్చు అనుకుంటూ మధ్యలో ఎంతమంది ఫ్రెండ్స్ పలకరిస్తున్నా మాట్లాడుతున్నా పట్టించుకోకుండా తిన్నగా సిస్టమ్ రూమ్ దగ్గరికే వెళ్ళిపోయింది వర్షిని. వెంటనే తన మెయిల్ ఐడి ఓపెన్ చేసింది. కవిత అనే మెయిల్ ఓపెన్ చేసి, హాయ్ వసంత్, రియల్లీ సారీ, నిన్నంతా నేను మెయిల్ పెట్టడం కుదరలేదు. పాపం బాగా వెయిట్ చేసి ఉంటావు కదా, నిన్ను వెయిట్ చేయించినందుకు రియల్లీ సారీ అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. ఆ మెయిల్ చూస్తూనే వరుణ్ కూడా వెంటనే రిప్లై పెట్టడం మొదలుపెట్టాడు. హాయ్ వర్షిణి, ఎలా ఉన్నావు? ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తోంది నీ మెయిల్ చూస్తూనే. అసలు నిన్నంతా ఎందుకు మెయిల్ పెట్టలేదు? నిన్న ఉదయం నుండి ఇప్పటిదాకా నీ మెయిల్ కోసం చాలా ఎదురు చూశాను వర్షిణి. కానీ నువ్వు మెయిల్ పెట్టకపోవడంతో బాగా డిసప్పాయింటెడ్గా అనిపించింది. కానీ సారీ అవసరం లేదు, I can understand. Exams టైంలో అదర్ యావిగేషన్స్ లేకుండా ఎగ్జామ్ మీదే కాన్సన్ట్రేట్ చేయటం ఎంతైనా అవసరం. అందులోనూ మరీ ముఖ్యంగా నీలాంటి టాపర్స్కి చాలా అవసరం అంటూ స్మైలీస్ పెట్టాడు వరుణ్. వసంత్ మెయిల్ చూస్తూనే హమ్మయ్యా అంటే తను అర్థం చేసుకున్నాడు కాబట్టి ఇక టెన్షన్ లేదు అని ఊపిరి పీల్చుకుంది వర్షిణి. వసంత్, నీకొక విషయం చెప్పాలి అంటూ మెయిల్ పెట్టింది. ఏమైంది వర్షిణి? రేపు నేను వస్తూనే ఎక్కడ కలుసుకోవాలి అన్నదాని గురించి కదా. ఇంకొక రెండు గంటల్లో నా ఫ్లైట్. అసలు నాకే గాని రెక్కలుంటే బాగుండు, నీ ముందు వాలిపోదామనిపిస్తోంది. కానీ మనిషిని కదా, ఆ అవకాశం నాకు లేకపోయింది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రెండు గంటలు ఎదురు చూస్తూ కూర్చోవాలి అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఆ మెయిల్ చూస్తూనే వర్షిణికి టెన్షన్ ఎక్కువైంది. వసంత్ నన్ను ఎంత త్వరగా కలుద్దామా అని ఆరాటపడుతున్నాడు. కానీ ఈరోజే నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని తెలిస్తే ఏమనుకుంటాడో. తను త్వరగా వస్తున్నాను, నిన్ను ఎలా అయినా కలుస్తాను అని చెప్పినా కూడా నేను ఉండకుండా వెళ్ళిపోతున్నాను అని తప్పుగా అనుకుంటాడేమో. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ కంగారు పడుతున్న వర్షిణి భుజాలపై ఎవరిదో చేయి పడ్డట్టుగా అనిపించి ఒక్కసారిగా తుళ్ళిపడింది. నెమ్మదిగా తల తిప్పి వెనక్కి చూసేసరికి ఎదురుగా విశ్వనాథ్. అంతే, వర్షిణి ఆనందానికి అవధులే లేకుండా అయిపోయింది. వెంటనే కుర్చీలో ఉండి లేచి ఒక్క ఉదుటన విశ్వనాథ్ని గట్టిగా హత్తుకుంది వర్షిణి. నాన్న వచ్చేసావా అంటూ ఆనందంగా తనను పట్టుకుని అడిగింది. నేను వచ్చి చాలాసేపైంది వర్షిణి, నీ పరీక్ష అయి నువ్వు వస్తూనే నీకు సర్ప్రైజ్గా ఉంటుందని వెయిట్ చేస్తున్నాను. ఇంతలో నీ స్నేహితులే ఎవరో వచ్చి చెప్పారు నువ్వు ఇక్కడున్నావని, అందుకే ఇక్కడికి వచ్చాను అన్నారు విశ్వనాథ్. అయ్యో అవునా నాన్న, నేను చూసుకోలేదు నాన్న, సారీ, చాలాసేపు వెయిట్ చేయించినట్టున్నాను అంది వర్షిణి కాస్త బాధగా. ఏం లేదు తల్లి, ఇగో వార్డెన్ మేడం దగ్గర పర్మిషన్ తీసుకుంటాను, నీ లగేజ్ పట్టుకునిరా, బయలుదేరదాం అన్నారు విశ్వనాథ్ తల నిమురుతూ.
నాన్న, అది నీకు ఒక విషయం చెప్పాలి అని వర్షిని ఆ రోజు అక్కడే ఉంటాను అని చెబుదామనుకున్నంతలో ప్యూన్ వచ్చి, వర్షిని అమ్మ నిన్ను మేడం రమ్మనమంటున్నారు అంటూ వార్డెన్ వర్షిణిని రమ్మనమన్న విషయం చెప్పాడు. దాంతో సిస్టమ్ ఆన్ చేసి ఉందన్న విషయం మర్చిపోయి వెళ్ళిపోయింది వర్షిని విశ్వనాథ్తో కలిసి. అదే అదునుగా వెంటనే శ్వేత వచ్చి సిస్టమ్ దగ్గర కూర్చుని కవిత అనే మెయిల్ చెక్ చేసింది. వసంత్కి వర్షినికి మధ్య కాన్వర్జేషన్ అంతా మొబైల్లో ఫోటోలు తీసుకుని జాగ్రత్త పెట్టుకుంది శ్వేత. ఓ my God, ఏమీ తెలియని అమాయకురాల్లా కనిపిస్తుంది కానీ వర్షిని చాలా తెలివైనది. మొబైల్ కూడా లేకపోయినా సిస్టంతోనే పని అంతా జరిపిస్తోంది. ఎవరో కానీ పూర్తిగా వర్షిణి మాయలో పడిపోయినట్టున్నాడు. ఈ విషయం వెంటనే స్వీటీ అక్కకు చెప్పాలి అని లేచి అక్కడి నుండి కాముగా వెళ్ళిపోయింది శ్వేత. ఇంతలో వార్డెన్ దగ్గర నుండి వచ్చిన వర్షిని, నాన్న చిన్న మెయిల్ పెట్టాలి, సిస్టమ్ దగ్గరికి వెళ్ళి వస్తాను అంటూ వెళ్ళింది. ఈలోగా పవర్ పోవడంతో చేసేది లేక ఉసూర్మంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది వర్షిని. ఏమైంది వర్షిని, మెయిల్ పెట్టడం లేదు? Are you there? I'm waiting for your reply. Varshini please speak something. రేపు ఎక్కడ కలుద్దాం? కాలేజ్లో అయితే నీకు ప్రాబ్లం ఏమైనా ఉంటుందా? లేకపోతే మీకు ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి సెమిస్టర్ హాలిడేస్ కదా, కాబట్టి బయటకు ఎక్కడికైనా రావటానికి నీకు టైం కుదురుతుందా? ఎక్కడికైనా రాగలుగుతావా అంటూ ఒకదాని వెంట ఒకటిగా ఎన్నో మెయిల్స్ పెడుతున్నాడు వరుణ్. నేను ఫ్లైట్ ఎక్కేందుకు వెళ్ళాక మళ్ళీ దిగే వరకు సిగ్నల్ ఉండదు, నీ సమాధానం త్వరగా పంపించు వర్షిని అంటూ చాలా మెయిల్స్ పెట్టాడు వరుణ్. కానీ పాపం వర్షిని రిప్లై ఇవ్వనే లేదు. భారంగా లగేజ్ సర్దుకుంటోంది వర్షిని. త్వరగా పవర్ వస్తే బాగుండు అని ఎదురు చూస్తూ కావాలనే నెమ్మదిగా అలాగే సర్దుతూ లైట్ వైపు చూస్తోంది వర్షిని ఆశగా. వర్షిని, ఏంటి ఇంత ఆలస్యం? అక్కడ మీ నాన్నగారు నీకోసం ఎదురు చూస్తున్నారు. అంకుల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, త్వరగా బయలుదేరవే అంటూ సరళ చెప్పడంతో, సరళ సరళ నాకు ఒక హెల్ప్ చేస్తావా అంది వర్షిని కంగారుగా. ఏమైంది వర్షిని, ఎందుకంత కంగారు పడుతున్నావు చెప్పు అంది సరళ. నేను వసంత్కి మెయిల్ చేస్తుండగా మధ్యలోనే పవర్ పోయింది. నాన్న కూడా వచ్చేశారు. పాపం తను రేపటి రోజు నా గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. నేను నాన్నతో కలిసి ఇంటికి వెళ్ళిపోయాను అన్న విషయం తనకు తెలియాలి. సిస్టమ్ ఆన్ అవుతూనే నా మెయిల్తో తనకి మెసేజ్ సెండ్ చేయవా? అలాగే అంతకుముందు ఒకసారి తన ఫోన్ నెంబర్ ఇచ్చారు, కానీ అప్పట్లో నేను అది సేవ్ చేసుకోలేదు. తనని అడిగి ఫోన్ నెంబర్ తీసుకుని నాన్న నెంబర్కి మెసేజ్ చేయవా సర్లా అంది వర్షిని. ఓస్ అంతేనా, ఆ మాత్రం దానికి అంత కంగారు పడాలా? నేను తనకి రిప్లై పెడతాలే, అలాగే తన ఫోన్ నెంబర్ తీసుకుని నీకు ఖచ్చితంగా చెప్తాను, కంగారు పడకు, నువ్వు ప్రశాంతంగా వెళ్ళు అంది సరళ. Thank you సరళ అని తను బయలుదేరేలోగా పవర్ వస్తే బాగుండని చాలానే ఎదురుచూసింది వర్షిని. ఎప్పటికీ పవర్ రాకపోవడంతో నిరాశగా లగేజ్తో బయటకు వచ్చింది.
హమ్మయ్య, వచ్చేసావా వర్షిని, ఇంకా ఆలస్యమైతే మన ఊరు బస్ మిస్ అవుతుంది, పద త్వరగా వెళ్దాం అంటూ వర్షిని చేతిలో లగేజ్ తీసుకుని ముందుకు నడిచారు విశ్వనాథ్. పాపం వర్షిని వెళ్తున్నంతసేపు పవర్ వస్తే బాగుండు మెయిల్ పెడదామనుకుని చూస్తూనే ఆశగా విశ్వనాథ్ వెనక అడుగులు వేసింది. కానీ పవర్ రాలేదు. అందుకే వర్షంలా కారిపోతున్న కన్నీటిని తన తండ్రికి కనబడనివ్వకుండా తుడుచుకుంటూ వెళ్ళిపోయింది వర్షిని. చాలాసేపటి తర్వాత పవర్ వచ్చింది. కాసేపటి వరకు సరళ అబ్జర్వ్ చేయలేదు. తను కూడా ఇంటికి బయలుదేరే ముందు కరెంటు వచ్చిన విషయం తెలుసుకుని సిస్టమ్ దగ్గరకు వెళ్ళింది. వర్షిని చెప్పినట్లుగా మెయిల్ పెట్టేందుకు ట్రై చేసింది. కానీ అప్పటికే వర్షిని మెయిల్ లాగౌట్ చేసి వేరొక అమ్మాయి ఆ సిస్టంలో తన మెయిల్ ఓపెన్ చేసుకోవడంతో సరళకు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే వర్షినికి కాల్ చేసింది. బస్సులో సిగ్నల్ సరిగ్గా దొరకకపోవడంతో ఫోన్ కనెక్ట్ కూడా అవ్వలేదు. చేసేదేం లేక సరళ కూడా ఇంటికి బయలుదేరిపోయింది నిరాశగా. వర్షిని నుండి రిప్లై వస్తుందని ఎదురు చూసి చూసి విసిగిపోయాడు వరుణ్. ఇక తన ఫ్లైట్ టైం అవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయాడు. చాలా రోజుల తరువాత వర్షిని కలవడంతో సంతోషంగా చాలా కబుర్లు చెప్తున్నారు విశ్వనాథ్. కానీ వర్షినికి ఏమీ వినిపించటం లేదు. వసంత్ తన మెయిల్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు అన్న ఒకే ఒక్క బాధ తప్ప తన మనసు మరి దేని గురించి ఆలోచించలేకపోతోంది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ముఖానికి నవ్వు పులుముకుని విశ్వనాథుని చూస్తూ అలానే ఆలోచనలతో అతని భుజంపై చేరబడి నిద్రలోకి జారుకుంది వర్షిని. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.